First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
నా పేరు గంప వెంకన్న, మండల్ బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్, గన్నేరువరం, కరీంనగర్ జిల్లా. ఈరోజు బంద్ సందర్భం ఎందుకు వచ్చింది అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేసి ఆ డిక్లరేషన్ తోటి బీసీలను మోసం చేయడానికి ఒక కుట్రవన్నీ, నయవంచన పాలనతోటి కుట్రవన్నీ రేవంత్ రెడ్డి అనే ఒక పెద్ద ఘరానా మోసగాడు. ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ చార్ సో బీసీ హామీలతోటి అధికారంలోకి వచ్చి ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కి బీసీల రిజర్వేషన్ అని చెప్పి ఒక డ్రామా ఆడి, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే నేను ఒక సీటు కూడా ఒక ఒక సీట్లో కానీ ఒక ఒక గ్రామంలో కానీ డిపాజిట్ రాదు కార్య కాంగ్రెస్ కార్యకర్తలు నిలబడ్డట్టయితే. దాన్ని ఆలోచన పెట్టుకొని ఢిల్లీలో పరువు పోతుంది రాహుల్ గాంధీ ముంగట అని చెప్పి ఆలోచన చేసి నయవంచన పాలన చేసుకుంటూ ఈ కాలయాపన కోసం, కేవలం కాలయాపన కోసమే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తెర మీదకి తీసుకొచ్చిండు. అది కాదు, ఎందుకంటే చదువురాని దద్దమ్మ కాదు కదా రేవంత్ రెడ్డి. అది బీసీ రిజర్వేషన్ అనేది పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొంది, రాజ్యాంగం రాష్ట్రపతి దగ్గర రాజ్యాంగం ద్వారా రాష్ట్రపతి ఆమోదం పొంది నైన్ ఏ షెడ్యూల్లో చేర్చిన తర్వాతనే ఆ జీవో విడుదల చేయడానికి దానికి ఒక భద్రత ఉంటుంది, ఒక అధికారం ఉంటుంది, హక్కు ఉంటుంది. అది కాకుండా నేరుగా ఏదో తూతూ మంత్రంగా అసెంబ్లీలో నేను బిల్లు పాస్ చేసిన, అసెంబ్లీలో నువ్వు పాస్ చేస్తే చెల్లదు కదా, ఆ చెల్లదు నీకు తెలియదా? గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టుకున్నాడు కదా, గవర్నర్ ఒకవేళ గవర్నర్ అది బిల్లు సక్రమమైనట్టయితే ఆమోదించేవాడు కదా. అది అవన్నీ ఏది లేకుండా బీసీల మీద కపట ప్రేమ నటించుకుంటూ కపట ప్రేమ నటించుకుంటూ బీసీలకు ఇయ్యడం ఇష్టం లేదు అసలు. కాకపోతే ఏంటంటే కట కపట ప్రేమ నటించుకుంటూ ఇస్తామని చెప్పి బోకస్ చేసి ఇన్ని రోజులు నయవంచన పాలన చేసుకుంటూ మొత్తం బీసీలను దగా కుట్ర చేసి మోసం చేస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీసీలందరూ ఏకమై మాగంటి గోపీనాథ్ సునీత గారికి ఖచ్చితంగా ఓట్లేసి బీసీలో మోసం చేసినందుకు నీకు నీ కుట్రకు ప్రతిఫలంగా తీర్చుకుంటారని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
సో ఇక్కడ మనతో పాటు అయితే కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు అలాగే లీడర్స్ ఉన్నారు. సో ఈ రోజు తెలంగాణ బంద్ కారణంగా మనకైతే కనుక కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
ఈ యొక్క బీసీ రిజర్వేషన్లో భాగంగా ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతుంది. బీసీ సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క బంద్లో కాంగ్రెస్ పార్టీ పాల్గొంటా ఉన్నది. ఈ బంద్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలో పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ దొంగ ఎవరు అన్నట్టు మీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏ పార్టీ ఇవ్వడం లేదు, దేని మీద మీ నిరసన? ఇది ఒకటి ఆలోచించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మరి ఫార్టీ టూ రిజర్వేషన్ ఇచ్చేది ఎవరు? ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ గారు కాదు. మరి అదేవిధంగా ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్న బీజేపీ, రాష్ట్ర బీజేపీ కూడా కాదు, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోడీ ఇవ్వాల్సిన బాధ్యత ఈ యొక్క బీసీ B C forty two percent reservation వారు ఇవ్వాలి తప్పితే ఈ యొక్క ఈరోజు బంద్లో అన్ని పార్టీలు పాల్గొనడం జరుగుతుంది. కనుక ఈ యొక్క డ్రామాలు ఆడుతున్నారు. మీరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళండి, నడుము కట్టండి, యుద్ధం స్టార్ట్ చేయండి, యుద్ధం స్టార్ట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచితేనే ఈ యొక్క B C forty two reservation bill ఏర్పడుతుందని. మరి అదేవిధంగా ఆనాడు కే కేటీఆర్ గారు అన్నారు, మీరు రేవంత్ రెడ్డి గారు ఇకో ఈ సభలో కాదు, మేము ఇక్కడ ఫార్టీ టూ రిజర్వేషన్ మేము మీరు ఇక్కడ ఇచ్చుడు కాదు, ఢిల్లీకి వెళ్ళి కొట్టాడే, ఢిల్లీలో ఒప్పించి మెప్పించి ఫార్టీ టూ రిజర్వేషన్ తీసుకురావాలా. మనకు ఎప్పుడో రాజ్యాంగంలో పొందుపరిచిన ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మించకుండా మీరు ఏమైనా చేసుకుంటే చెల్లు చెల్లుబాటు అవుతారని ఆనాడు రాజ్యాంగంలో రచించిన రాజ్యాంగాన్ని మీ రేవంత్ రెడ్డి గారు మారుస్తానంటే ఇక్కడ తెలంగాణ బీసీ బిడ్డలు ఏమి పిచ్చివారు గారు, వారు అన్ని గమనిస్తూ ఉన్నారు, వారికి అంతా తెలుసు. కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఆరు వందల ఇరవై హామీలు మార్చి మరి తెలంగాణ ప్రజలకు ఇవాళ ఏదో డొల్లతనంగా ఏదో దొంగ మాటలు చెప్పి నేను మళ్ళా లోకల్ ఎలక్షన్ పోవాలి, ఇక్కడ జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ గెలవాలనే ఉద్దేశంతో ఈ యొక్క బీసీ బీసీ సంఘాలకు కానీ బీసీ నాయకులకు కానీ మోసం చేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు నైట్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దీని గురించి మీరేమంటారు? అలాగే నామినేషన్స్ కూడా మొన్న నవీన్ యాదవ్ గారు వేయడం జరిగింది, ఈ రోజు మాగంటి సునీత గారు కూడా వేయడం జరిగింది. దీని గురించి మేము
నిజంగా popular TV ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఎందుకంటే బీఆర్ఎస్ విజేత సునీతక్క గారు భారీ విజయంతో గెలవబోతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది మాగంటి గోపీనాథ్ గారు వారు చేసిన డెవలప్మెంట్ అప్పుడు బీఆర్ఎస్ రాకముందు ఎట్లా ఉండే ఆ బస్తీల పరిస్థితి, ఇప్పుడు బీఆర్ఎస్ లేకముందు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలా ఉందన్నది ప్రజలు చెప్తా ఉన్నారు. ఇక్కడ హైడ్రా తోటి పేద ప్రజలను వారికి వచ్చే జీవనోపాధిని వారి ఇల్లును లేకుండా సర్వనాశనం చేసిన రేవంత్ రెడ్డికి ఓటేస్తారా? మరి అదేవిధంగా ఇక్కడ బస్తీలలో ఉండి వారికి రోడ్డు కూడా సైకిల్ మార్గం ఉండే వాటిని మంచి రోడ్డు వెడల్పు చేసి సిటీలు, మరి అదేవిధంగా గ్రౌండ్లు, మరి అదేవిధంగా పార్కులు తయారు చేసిన కేసీఆర్ కోటేస్తారా? మరి ప్రజలు నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి మహిళలకు తులం బంగారం అన్నారు, ఉచితంగా ఇరవై ఐదు వందలు ఇస్తామని అన్నారు, మరి ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సులో మహిళలు ఎట్లా కొట్లాడుకున్నారు మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మరి కనుక మీరు రేవంత్ రెడ్డి వస్తే బాగుంటారో లేకపోతే కేసీఆర్ వస్తే బాగుంటుందో మీరు ఆలోచించుకోవాల్సిన బాధ్యత జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలపైన ఉన్నది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఒకటే వినమ్రంగా నమస్కరించి చేతులు జోడించి వారికి అభ్యర్థి ఇస్తున్నాము. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మరి బయటికి రావాలంటే మీ చేతుల్నే ఆధారపడి ఉన్నది. కేసీఆర్ బయటికి రావాలన్నా మీ చేతుల్నే ఆధారపడి ఉన్నది. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ మీకు ఇచ్చిన ఆరు వందల ఇరవై హామీలలో కనీసం నాలుగు వందల ఇరవై హామీల్లో కనీసం ఒకటి కూడా ఒకటంటే హామీ చేయకుండా మరి తెలంగాణ ప్రజలను వంచిస్తూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. దగాకోరు కాంగ్రెస్ను తరిమి కొట్టాల్సిన బాధ్యత జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల ఉంది.
నవీన్ యాదవ్ మరి అదేవిధంగా సునీతక్క గారి మధ్యలో వ్యత్యాసం బాగా ఉంది. ఎందుకంటే ఇతను రౌడీ రౌడీ సిస్టమ్ నుంచి వచ్చిన వ్యక్తి. నిన్న జూబ్లీహిల్స్ నామినేషన్ పత్రాలలో ఎక్కువ మంది ఎవరున్నారు? రౌడీలు. మరి అదేవిధంగా రౌడీ షీటర్లతోటి నామినేషన్ వేయడం జరిగినది. అతను ఏదో నా నా ఎంబడి రౌడీ. ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోతే బిల్డర్లు ఉన్నారు వాళ్ళ ఇంటి దగ్గర. ఆ బిల్డర్లు పేద ప్రజలు వాళ్ళ ఇంటికి పోతే ఏం చేస్తారండి? ఏ
అంటే తప్పుడు కేసులు పెట్టినారు మా మీద అని అంటున్నారు, మీరు దీనికి ఏమంటారు?
తప్పుడు కేసులు రౌడీజం చేపించేదైనా, రౌడీలను దింపేదైనా, రౌడీజం చేసేదైనా, ఇక్కడ రోడ్డు మీద ఉన్న బీఆర్ఎస్ నాయకులను పట్టుకొని ఇతర ప్రతిపక్ష నాయకులను పట్టుకొని కేసులు ఇరికిచ్చేదైనా అతనికి ఎవరు భయపడాల్సింది లేదు. ఇక్కడ ఎన్ని పదకొండు తారీఖు ఎలక్షన్ ఉన్నది, పదకొండు తర్వాత ఎవరు గెలుస్తారు అనేది జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు తెలుస్తారు. కనుక ఇప్పుడు మేము రౌడీలో మేము ఎవరికి రౌడీ, ఎవరు రౌడీకి ఏమన్నా వంద చేతులు ఉంటాయి, ఇరవై కాళ్ళు ఉంటాయా? రౌడీ అంటాడు వాని ఇంటికాడ వా వారి చుట్టుపక్కల వాళ్ళని బెదిరించి కబ్జాలు చేసి ఆ భూములు గుంజ పనిచేస్తే కానీ ఈ ప్రజాక్షేత్రం లోపల మేము రౌడీలమంటే రౌడీ వచ్చి ఓటు మీరు ఓటేయంగా చూస్తాండా? రౌడీ గుండా వచ్చి మీరు ఓటేయంగా చూస్తాడా? నియోజకవర్గ ప్రజలాల మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని రౌడీల చేతిలో పెడతారా? మరి గోపన్ననాథ్ గోపినాథ్ గారి సతీమణి సునీతక్క చేతిలో పెడతారా? ఆలోచించుకోవాల్సిన బాధ్యత మీ ఉన్న సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాను.